విశాఖలో వైట్ గోల్డ్ అవుట్లెట్స్ ప్రారంభమయ్యాయి. దక్షిణ భారతదేశంలోని బంగారు కొనుగోలులో నమ్మకమైన సంస్థగా పేరున్న వైట్ గోల్డ్ అవుట్లెట్స్ ను ఎన్ఏడి సమీపంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఎదురుగా నగరంలోని రామాటాకీస్ వద్ద ఏర్పాటు చేశారు. బంగారాన్ని నగదుగా మార్చుకోవాలన్నా, తాకట్టులో ఉన్న బంగారాన్ని విక్రయించాలనుకునే వారికి నమ్మకమైన సంస్థగా వైట్ గోల్డ్ గుర్తింపు పొందింది.
మీ బంగారాన్ని నగదుగా మార్చుకోవాలనుకుంటున్నారా? బంగారు కొనుగోలు పరిశ్రమలో అగ్రగామిగా గుర్తింపు పొందిన వైట్ గోల్డ్ ఇప్పుడు విశాఖకు వచ్చేసింది. కర్ణాటక, కేరళ, ఏపీ, తెలంగాణలో వైట్ గోల్డ్ అవుట్లెట్స్ ఇప్పటికే లక్షలాది మంది వినియోగదారుల నమ్మకాన్ని చూరగొన్నాయి. రెండు వేల పదిహేడులో వైట్ గోల్డ్ కంపెనీని రాహుల్ జోసెఫ్ స్థాపించారు. ఆరు లక్షల కస్టమర్లు, రెండు వందల యాభై మంది ఉద్యోగులు, ఏడేళ్ల ప్రయాణం, అరవై బ్రాంచ్లతో వైట్ గోల్డ్ కంపెనీ ప్రగతి పదంలో సాగుతోంది. పారదర్శకత, నమ్మకంతో బంగారు కొనుగోలులో వైట్ గోల్డ్ నూతన ఒరవడి సృష్టించింది. పాత, వాడకానికి లేని బంగారు ఆభరణాలు, బంగారాన్ని విక్రయించాలనుకునే వారికి, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి అమ్మాలనుకునే వారికి వైట్ గోల్డ్ సంస్థ సమర్థవంతమైన సేవలను, విశ్వసనీయతను అందిస్తోంది. బంగారం స్వచ్ఛతను శాస్త్రీయంగా అంచనా వేసేందుకు జర్మన్ స్పెక్ట్రోమీటర్లను వినియోగిస్తారు. కేవలం ముప్పై నిమిషాల్లో పూర్తయ్యే ప్రక్రియతో కస్టమర్లకు తక్షణ నగదును అందిస్తారు. వైట్ గోల్డ్ అవుట్లెట్స్ ఎన్ఏడి సమీపంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఎదురుగా నగరంలోని రామాటాకీస్ వద్ద ఏర్పాటు చేశారు. ఈ అవుట్లెట్స్ వినియోగదారులకు అందుబాటులోకి వచ్చాయి. బంగారాన్ని కొనుగోలు చేసి స్వచ్ఛత ఆధారంగా మార్కెట్ రేటుకే లెక్క కట్టి కస్టమర్లకు నగదు అందిస్తామని వైట్ గోల్డ్ సంస్థ head of sales Mithun Shetty, sales manager సల్మాలు తెలిపారు. పూర్తి శాస్త్రీయతతో బంగారం నాణ్యతను పరిశీలిస్తామని అన్నారు. దీంతో పాటు తాకట్టులో ఉన్న బంగారాన్ని తామే విడిపించి ఆ గోల్డ్ను కొనుగోలు చేస్తామని చెప్పారు. దక్షిణ భారతదేశంలో వినియోగదారుల ఆదరాభిమానాలతో ముందుకు సాగుతున్న తమ సంస్థ విశాఖలోనూ బ్రాంచ్లు నెలకొల్పిందని అన్నారు. తమ అవుట్లెట్ సర్వీసులను వినియోగించుకోవాలని కోరారు.
White Gold was started in the year two thousand seventeen uh, by Mister Rahul Joseph, uh, seeing a gap in the market where there was no reliable source for anyone to sell their gold. We opened our first branch in Bangalore, and we are now f- over four states across South India with more than seventy branches. We are the number one gold buyers in Karnataka, Kerala, and we have recently entered the states of Andhra Pradesh and Telangana. <coughs> We have around seven branches in Andhra as of today and around five branches in Hyderabad. By the end of this November, we will be having at least twenty-five branches each in the states of Andhra and Telangana. Uh, we are over two hundred eighty people now, staff count. And like I said, we have been number one in whichever market we have entered. Uh, Karnataka, Kerala, we are the best gold buyers. We give honest pricing, and we would want to do the same in the states of Karnataka and Andhra as well.
I've heard good things about the customers from Visakhapatnam. There's a lot of opportunity in this in this place, uh, and that's the reason why we have entered uh, Vizag. Vizag is a very big city, and we first had plans of opening one branch, but then we saw the magnitude of the city, and now we have decided to open five branches in Vizag alone.
ఇండియాలో largest gold buyers company white gold అండి. ఇది అన్ని ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నాము. ఒకటి ఫోర్ స్టేట్స్లో మా వైట్ గోల్డ్ కంపెనీ అనేది ప్రారంభిస్తు ప్రారంభించినాము, అందుబాటులో ఉంది ఆల్రెడీ. ఒకటి కర్ణాటక, ఒకటి ఆంధ్ర, హైదరాబాద్, తెలంగాణ, మళ్ళీ కేరళ. ఇన్ని ప్రాంతాల్లో మా వైట్ గోల్డ్ అనే కంపెనీ అందు అందుబాటులో ఉన్నది. ఈరోజు విశాఖపట్నం ఊర్లో రెండు బ్రాంచ్లు ఓపెన్ చేసినాము. ఒకటి వైజాగ్లో ఎన్ఏడి అని ఉంది, ఒకటి రామా టాకీస్. ఈరోజు రాజమండ్రిలో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నామండి. దీన్ని ప్యూరిటీ, మా దగ్గర ప్యూరిటీ మెషిన్ అనేది, స్పెక్ట్రోమీటర్ అనేది పరిశుద్ధత, బంగారాన్ని పరిశుద్ధత గురించి తెలియజేస్తుంది. లైవ్ రేట్ ఉంటుంది. ఇన్స్టాంట్ లోన్, ఇన్స్టాంట్ అమౌంట్ని మేము పే చేస్తాము. అప్పటికప్పుడు లైవ్ వెబ్సైట్ ప్రైస్ ఏముంటుంది దాన్నే కొనుగోలు చేస్తాం. దాని ప్రకారం గోల్డ్ని, బంగారాన్ని కొనుగోలు చేస్తాం. తాకట్టు పెట్టిన బంగారాన్ని కానీ, ఫిజికల్గా ఉండే కష్టానికి అమ్ముకోవడానికి కానీ, అవన్ అలాంటివన్నీ బంగారాన్ని, గోల్డ్ని కొనుగోలు చేస్తాం. ఈరోజు మార్కెట్ ధర ఏముందో ఆ ధర ప్రకారం తీసుకుంటాం.
బ్యాంకుల్లో అంటే
తా బ్యాంక్లో ఉండేది, ప్రతి బ్యాంకులో ఉండే తాకట్టు పెట్టింటారు కదా కస్టమర్లు, కష్టానికి డబ్బులు ఉండదు గోల్డ్ రిలీజ్ చేయడానికి కానీ, ఇవన్నిటి వాటిని రిలీజ్ చేస్తాం.
అవును అవును ఫిజికల్గా ఉన్న బంగారం అవసరానికి కూడా కొనుగోలు చేస్తారు.
ఫిజికల్, అవును, ఫిజికల్గా ఉండేవన్నీ చేస్తాము. మాకు డెబ్బై ప్లస్ డెబ్బై ప్లస్ బ్రాంచెస్ కర్ణాటకలో ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. రెండు వేల పదిహేడులో ఫౌండర్ రాహుల్ సార్ అని వాళ్ళు కనిపెట్టినారండి.
ఓకే.
అప్పుడు ఇంకా స్టార్ట్ అవుతా ఉంది. ఇంతవరకు బాగా జరిగింది, ఇంతకు ముందు బాగా జరగాలని కోరుకుంటున్నాము. ఇంతకు అంటే ఆరు కోటి వరకు కస్టమర్లు మాకు ఆరు కోటి కస్టమర్ సాటిస్ఫైగా ఉన్నారు. ఇవన్నీ మేము ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకా చేయాలా అనుకున్నాము. పది అప్కమింగ్ బ్రాంచెస్, పది బ్రాంచ్లు ఓపెన్ చేయాలా అనుకుంటున్నాం. అందరూ ఈ సేవలను అందించుకోవాలని కోరుకుంటాం. నమస్తే.
దక్షిణ భారతదేశంలో వందకు పైగా అవుట్లెట్లు ప్రారంభించే లక్ష్యంగా వైట్ గోల్డ్ ముందుకు సాగుతోంది. బంగారం కొనుగోలులో నమ్మకమైన సంస్థగా ప్రగతి పదంలో ముందుకు వెళ్తోంది.